హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంపు చేసిన డబ్బులు ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు అనేసి ప్రతి ఒక్కరు కూడా అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా అయితే చెప్తానండి. కొత్త పెన్షన్ కూడా ఎప్పుడు జమ అవుతున్నాయి, ఎప్పుడు మీ అకౌంట్లో పడుతున్నాయి కూడా ఎవరెవరికి వస్తున్నాయి ముఖ్యంగా తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ప్రతి ఒక్కరు కూడా పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హెచ్ఐవిడి చేనేత మగ్గం కార్మికులకు నాలుగు వేలు అండి. డయాలసిస్ వారికి కూడా నాలుగు వేలు. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ఎంపీసీఐ లింక్ అయితే చేసుకోవాలండి. Phone number Aadhaar card link చేసుకోండి, ఆధార్ కార్డ్ ఫోన్ నెంబర్, మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే కూడా మంజూరు చేస్తున్నారండి. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా మేము ముఖ్యంగా అయితే ఇప్పుడు ఎవరికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారంటే వికలాంగులకు, వితంతులకు అయితే ఇస్తున్నారండి. వాళ్ళకు మొదటగా అయితే మేము మంజూరు చేస్తామని చెప్తున్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే ఈ పాత పెన్షన్లు కూడా పెంపు అనేది మీకు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల అయితే చేస్తారు. కానీ డబ్బులు అనేది అకౌంట్లో సరిపో అది ఎవరికైనా సరిపోవట్లేదు అనేసి చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని రోజులు పడుతుంది, సమయం అనేది ఇంకా పడుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆగస్టు నెల నుంచి అయితే పెంపు అయితే చేయొచ్చు అని చెప్పడం జరిగింది. లైక్ చేయండి. Thanks for watching.